Welcome to T S twenty four news. ముందుగా హెడ్లైన్స్. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. అర్హులైన పేదలకు ఇల్లు నిర్మించడమే మా లక్ష్యం అంటూ ప్రభుత్వం క్లారిటీ. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి భారీ శుభవార్త. సీఎం కీలక ప్రకటన చేశారు. రెండో విడత ఇందిరమ్మ ఇళ్లను లైన్ క్లియర్. మంత్రి పొంగులేటి కీలక అప్డేట్ ఇచ్చారు. తెలంగాణలో సంక్షేమ పాలన అందిస్తున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటన చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై స్పష్టతను ఇచ్చారు. కొత్త జిల్లాల ఏర్పాట్లపై సీఎం స్పష్టత. cm revanth కీలక కామెంట్స్ చేశారు. తెలంగాణ రైతులకు భారీ శుభవార్త. రైతుల అకౌంట్ లోకి డబ్బులు జమ. ఇందిరమ్మ ఇళ్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన. త్వరలోనే అర్హులకు గృహ ప్రవేశాలు అంటూ డిప్యూటీ సీఎం కీలక ప్రకటన. తెలంగాణలో సొంత ఇల్లు లేని పేదలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై కీలక ప్రకటన చేసింది. మధ్యలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను త్వరలో మొదలు పెట్టనున్నట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. అసంపూర్తిగా మిగిలిపోయిన ఇళ్లను త్వరలో ప్రారంభిస్తామని, వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు.
అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను త్వరలో ప్రారంభిస్తామని, వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు. మున్సిపల్ ఎన్నికల సందడి రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. ప్రచారానికి కొద్ది సమయం మాత్రమే ఉండటంతో పార్టీలన్నీ హోరాహోరీగా హోరెత్తిస్తున్నాయి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం చేస్తుండగా ఇక మంత్రులందరూ కూడా తమ ప్రాంతాల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలో పర్యటించిన ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు పలు హామీలు ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే కరీంనగర్ను అభివృద్ధి చేసి చూపిస్తామంటూ హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామన్నారు. అలాగే గత పదేళ్లలో నియోజకవర్గంలో ఆరు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించకుండా మధ్యలో ఆపివేశారని, వాటిని త్వరలోనే నిర్మించి ఇస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని ఇళ్లను పూర్తి చేసి పేదలకు అందిస్తామని స్పష్టం చేశారు. ఇక తమ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు అనేక పథకాలను ప్రవేశపెట్టినట్లుగా పేర్కొన్నారు.
అన్ని రకాల కార్యక్రమాల్ని కరీంనగర్ ప్రజలకు విశ్వాసం ఇస్తాను. కరీంనగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అభివృద్ధిని నిజాయితీగా ప్రజల దగ్గర తీసుకెళ్లి చూపెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ రెండేళ్లలో అనేక పనులు కరీంనగర్లో చేసింది. వాళ్ళు ఏం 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 పనులు చేసిన అడుగుతారు. మొత్తం నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గంలో పదేళ్లలో ఆరు వందల బెడ్రూమ్లు ఆడ కట్టి పెట్టిన తప్ప ఒకటి కూడా ఇయ్యలే. అవి కూడా పూర్తి కాకుండా వాటిని కట్టి ఇవ్వడంతో పాటుగా మున్సిపల్ శానిటేషన్ లో అర్హత కలిగిన అందరికీ దాన్ని ఇవ్వడం జరిగింది. మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇది కాక నిర్మాణాత్మకంగా కరీంనగర్ కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తారు. ఇందులో అడుగుతున్న వాళ్ళు పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, కేంద్రంలో నుండి కరీంనగర్ తీసుకొచ్చిందో లెక్క చెప్పాలని డిమాండ్ చేస్తాం.
పద్నాలుగు వందల కోట్లు వాళ్ళు
లెక్క అటు ఊరికే నెంబర్ చెప్పడం కాదు కదా, ఇది మ్యాజికల్ ఫిగర్ కాదు. శ్వేతపత్రం టవర్ కాడ చర్చకు సిద్ధం. వాళ్ళు ఏం తెచ్చారు, మేము తెచ్చాం. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేయర్ అవుతాడు, మేయర్ అభ్యర్థిని కూడా ప్రకటిస్తాం ముందే.
ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి cm revanth గుడ్ న్యూస్ తెలిపారు. రెండో విడత ఇళ్ల మంజూరుపై క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుకుంది. రాజకీయ పార్టీలు మాటల తూటాలతో ఒకరిపై ఒకరు పేల్చుకుంటున్నారు. దీంతో రాష్ట్రంలో ఎన్నికల వేడి కొనసాగుతుంది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి cm revanth శుభవార్త అందించారు. రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై రేవంత్ కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్ తర్వాత కొత్త ఇందిరమ్మ ఇళ్లను మంజూరై చేస్తామంటూ ప్రకటించారు. తొలి విడతగా మూడు లక్షల ఇళ్లను మంజూరు చేయగా రెండో విడత జాబితా కోసం లక్ష మంది ఎదురు చూస్తున్నారు.
రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరుపై రేవంత్ కీలక ప్రకటన చేశారు. ఏప్రిల్ తర్వాత కొత్త ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామంటూ ప్రకటించారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం లక్ష మంది దరఖాస్తు చేసుకోగా విడతల వారీగా ప్రభుత్వం మంజూరు చేస్తుంది. తొలి విడతగా మూడు లక్షల ఇళ్లను మంజూరు చేయగా రెండో విడత జాబితా కోసం లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కొత్త జిల్లాలపై జరుగుతున్న ప్రచారంపై కూడా క్లారిటీ ఇచ్చారు. భూపాలపల్లి జిల్లాను తమ ప్రభుత్వం రద్దు చేస్తుందని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని, జిల్లాను రద్దు చేసే ఆలోచన తమకు లేదని స్పష్టత ఇచ్చారు. ఉన్న జిల్లాలను తొలగించే ఆలోచన లేదని, కొత్త జిల్లాలను ఏర్పాటు చేసేది లేదని అన్నారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేయాలని భావిస్తే ప్రజలతో చర్చించే చేస్తామని, భూపాలపల్లి జిల్లా ఎక్కడ పోదన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల ప్రకారం నాలుగున్నర లక్షల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని ఇల్లు వచ్చిన ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా, ఎవ్వరికి ఒక అనా పైసా లంచం లేకుండా, దళారులు లేకుండా, మధ్యలో ఎవరికన్నా కమిషన్లు లేకుండా ఈరోజు పేదల ఖాతాలో నగదు పడుతుందంటే మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు నిరంతరం పర్యవేక్షించడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర లక్షల పేదలకు మేలు జరిగింది. ఇప్పుడే మా సత్తన్న చెప్తున్నాడు, ఇంకా అవి సరిపోవు, మా మున్సిపాలిటీలో వెయ్యి కావాలి, మా నియోజకవర్గంలో ఇంకా ఇల్లు కావాలి అని. చూద్దాం, తప్పకుండా ఇవన్నీ మంచిగా కట్టుకొని ఏప్రిల్ తర్వాత మళ్ళీ రెండో విడత భోజనం పెడతాం. ముందైతే నాష్ట తినుండ్రి, మళ్ళీ మధ్యాహ్నం భోజనం మంచిగా పెడదాం. మీరు టిఫిన్ తినకుండా ఈ ప్లేట్లు అట్లే పెట్టుకుంటే వడ్డించాలన్న కష్టమవుతుంది. మీకు ఇచ్చిన ఇండ్లన్నీ ఈరోజు మీరు నిర్మించుకోండి, పూర్తి చేసుకోండి. ఏప్రిల్ తర్వాత నూతన బడ్జెట్లో మళ్ళీ పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే బాధ్యత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తీసుకుంటారు. పేదల ఆత్మగౌరవం పెరిగే విధంగా మా ఆడబిడ్డలు మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించే విధంగా ఇందిరమ్మ ఇండ్లు రెండో విడత మంజూరు చేసి పేదల ఆత్మగౌరవం నిలబెట్టే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈరోజు మీకు అందరికి తెలియజేస్తున్నా.
తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికే తొలి విడతలో దాదాపు నాలుగు లక్షల ఇళ్లను నిర్మిస్తుంది. తాజాగా రెండో విడత ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామని, అర్హులైన అందరికీ ఇల్లు ఇస్తామని వెల్లడించారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా చెల్పూరులో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతిబాట సభలో ఆయన ప్రసంగించారు. పట్టణ ప్రాంతంలో కూడా ఇళ్ల స్థలాలు లేని నిరుపేదల కోసం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసేందుకు ప్రణాళికలు తయారు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి తనకు సూచన చేశారని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలోని అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతున్నామని తెలిపారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల విషయంలో వెనక్కి తగ్గబోయేది లేదని స్పష్టం చేశారు. ఇప్పటికే మొదటి విడత ఇండ్లు మంజూరు చేశామని, వచ్చే ఏప్రిల్లో రెండో విడత మంజూరు చేస్తామన్నారు. ఇవి కాకుండా మరో మూడు విడతల్లో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని తెలిపారు. ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వమని, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాం కాబట్టే మొన్నటి పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ మద్దతుదారులను మెజార్టీ స్థానాలు ఇచ్చారన్నారు.
ఇందిరమ్మ ఇల్లు ఆనాటి పది సంవత్సరాల పాలనలో పేదవాడి కలని కలలానే ఆనాటి దొరవారు ఉంచితే ఈ ప్రజా ప్రభుత్వం పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చాం. మన భూపాలపల్లి నియోజకవర్గానికి ఇచ్చాం, మన భూపాలపల్లి మున్సిపాలిటీలో కూడా ఇచ్చాం. అర్హులైన పేదవాళ్ళు ఇంకా ఉన్నారు. దానికి కారణం ఆనాటి పది సంవత్సరాలలో సంవత్సరానికి ఒక వంద ఇచ్చున్న నియోజకవర్గంలో మున్సిపాలిటీల్లో వెయ్యికి పైగా అయ్యుండే ఈ పది సంవత్సరాల్లో. కానీ ఆనాడు ఇవ్వని కారణంగా మొదటి విడత ఇప్పుడు ఇచ్చాం, రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం. ఇంకా మూడు విడతలు అర్హులైన పేదవాళ్లకి ఈ ప్రభుత్వం తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుద్ది. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నారు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఎక్కడా తగ్గేది లేదన్నా, ఇంకా అధికంగా ఇచ్చి ఆడబిడ్డల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆదుకోవాలి. ఏ మున్సిపాలిటీలోనైనా అర్హులైన పేదవాళ్లు చాలా మంది ఉన్నారు, వాళ్లకు కూడా వందకి వంద శాతం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిందే. దానికి ఒక ప్రణాళిక తయారు చేయమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇచ్చిన ప్రతి మాటని నెరవేర్చే ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలో ఉన్న పేదవాడితో పాటు పట్టణ ప్రాంతంలో నివసించే పేదవాడికి కూడా పూర్తి భద్రతతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుద్దని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
తెలంగాణలో సంక్షేమ పాలన అందిస్తున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. కరీంనగర్ పట్టణంలో ఆయన మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు కీలక హామీ ఇచ్చారు. త్వరలోనే అర్హులైన వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని అన్నారు.
తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది అన్నారు. గత పదేళ్లలో మొత్తం నియోజకవర్గంలో ఆరు వందల డబుల్ బెడ్రూమ్ ఇళ్లు అసంపూర్తిగా నిర్మించి ఒక్కరికి కూడా ఇవ్వలేదని విమర్శించారు. తాము అసంతృప్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి అర్హత కలిగిన వారందరికీ ఇస్తామన్నారు. ఏడాదిలోనే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చామన్నారు. రేషన్ కార్డులతో పాటు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం ఇలా ఎన్నో అమలు చేస్తున్నామన్నారు.
అన్ని రకాల కార్యక్రమాల్ని కరీంనగర్ ప్రజలకు విశ్వాసం ఇస్తాను. కరీంనగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అభివృద్ధిని నిజాయితీగా ప్రజల దగ్గర తీసుకెళ్లి చూపెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ రెండేళ్లలో అనేక పనులు కరీంనగర్లో చేసింది. వాళ్ళు ఏం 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 పనులు చేసిన అడుగుతున్నారు. మొత్తం నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గంలో పదేళ్లలో ఆరు వందల బెడ్రూమ్లు ఆడ కట్టి పెట్టిన తప్ప ఒకటి కూడా ఇయ్యలే. అవి కూడా పూర్తి కాకుండా వాటిని కట్టి ఇవ్వడంతో పాటుగా మున్సిపల్ శానిటేషన్ లో అర్హత కలిగిన అందరికీ దాన్ని ఇవ్వడం జరిగింది. మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇది కాక నిర్మాణాత్మకంగా కరీంనగర్ కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తారు. ఇందులో అడుగుతున్న వాళ్ళు పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, కేంద్రంలో నుండి కరీంనగర్ తీసుకొచ్చిందో లెక్క చెప్పాలని డిమాండ్ చేస్తాం.
పద్నాలుగు వందల కోట్లు వాళ్ళు
లెక్క అటు ఊరికే నెంబర్ చెప్పడం కాదు కదా, ఇది మ్యాజికల్ ఫిగర్ కాదు. శ్వేతపత్రం టవర్ కాడ చర్చకు సిద్ధం. వాళ్ళు ఏం తెచ్చారు, మేము తెచ్చాం. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేయర్ అవుతాడు. మేయర్ అభ్యర్థి కూడా ప్రకటిస్తాం ముందే.
తెలంగాణలో కొత్త జిల్లాల ఏర్పాటు, ఇప్పటికే ఉన్న జిల్లాల రద్దుపై cm revanth కీలక కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో ఏ జిల్లాలను తొలగించమని చెప్పారు. అలాగే జిల్లాల ఏర్పాటుపై కూడా అసెంబ్లీలో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని, అందరి అభిప్రాయంను పరిగణలోకి తీసుకున్న తర్వాతే నిర్ణయం జరుగుతుందని చెప్పారు. ఇక ప్రస్తుతానికి తను ప్రభుత్వానికి అలాంటి ఆలోచన లేదని తెలిపారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లాలను అశాస్త్రీయంగా విభజించిందని cm revanth రెడ్డి సహా పలువురు మంత్రులు గతంలో కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. అప్పటి సీఎం kcr లక్కీ నెంబర్ ఆధారంగా ఇష్టం వచ్చినట్లు జిల్లాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. దీంతో కొత్త జిల్లాల ఏర్పాటు, ఇప్పటికే ఉన్న జిల్లాల రద్దు అంశం తెరపైకొచ్చింది. ఈ విషయంపై తాజాగా cm revanth కీలక కామెంట్స్ చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన సీఎం అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏ జిల్లాను తొలగించదని అన్నారు. కొత్త జిల్లాను ఏర్పాటు చేసే ఆలోచన ప్రభుత్వ పరిశీలనలో లేదని స్పష్టం చేశారు. జిల్లాల పునర్విభజనపై ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా బహిరంగంగా ప్రజలకు చెప్పి అసెంబ్లీలో చర్చించి ప్రతిపక్షాల సూచన తీసుకున్న తర్వాతే జిల్లాలపై ఆలోచన చేస్తామని వెల్లడించారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అపోహలు సృష్టించాలని ప్రయత్నాలు చేసినా భూపాలపల్లి జిల్లా ఎక్కడికి పోదని, ఇది తన హామీ అని చెప్పారు.
ఈనాడు మన కళ్ళ ముందల్నే చిన్న గ్రామం నుంచి జిల్లా కేంద్రంగా భూపాలపల్లి అభివృద్ధి చెందింది అనంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఈ రోజు ఈ ప్రాంతం అభివృద్ధికి కారణమైంది. అయితే మిత్రులారా, నిన్న మన కొంతమంది ప్రకటనలు చేస్తున్నారు, నేను నిశితంగా గమనిస్తున్నా. మేం భూపాలపల్లి జిల్లా ఇస్తే కాంగ్రెస్ పార్టీ జిల్లాను రద్దు చేస్తదని ఒక్క తప్పుడు విషపు ప్రచారం చేస్తున్నారు. ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రులకు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఏ జిల్లాలను తొలగించడం గాని, కొత్త జిల్లాలను ఇచ్చే ఆలోచన గాని ప్రభుత్వ పరిధిలో పరిశీలనలు లేదు. ఎన్నడైనా జిల్లాలను పునర్వ్యవస్థీకరించాలి, లేకపోతే రేషనలైజ్ చెయ్యాలి అని అంటే బహిరంగంగా ప్రజలకు చెప్పి శాసనసభలో చర్చ చేసి ప్రతిపక్షాల సూచనలు తీసుకున్న తర్వాతనే జిల్లాల గురించి ఆలోచన చేస్తాం. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అపోహలు సృష్టించాలని ప్రయత్నం చేసినా భూపాలపల్లి ప్రాంతం చైతన్యవంతమైన ప్రాంతం. ఎవరు ఏ కుట్రలు కుతంత్రాలతోని ఈ రోజు తప్పుడు ప్రచారం చేస్తుండ్రో పసిగట్టగలిగిన శక్తి ఈ ప్రాంత ప్రజలకు ఉన్నది. భూపాలపల్లి జిల్లా ఎక్కడికి పోదు, జిల్లా కొనసాగుతుంది. అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
యాసంగి సీజన్ రైతు భరోసా నిధుల విడుదలకు లైన్ క్లియర్ అయింది. రైతు భరోసా నిధుల విడుదల కోసం తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా ఆర్బీఐ వద్ద తొమ్మిది వేల కోట్ల రుణం కోసం ఇండెంట్ పెట్టింది. బహిరంగ మార్కెట్ ద్వారా ఈ రుణం సేకరించనుంది. ఫిబ్రవరి పదవ తేదీన ఈ తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వం ఖజానాను చేరనున్నాయి. ఫిబ్రవరి పదకొండున మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఎన్నికలు పూర్తయిన వెంటనే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి నిధులు జమ కానున్నాయి.
బహిరంగ మార్కెట్లో రుణం కోసం ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తొమ్మిది వేల కోట్ల రుణం కోసం తెలంగాణ ప్రభుత్వం ఇండెంట్ పెట్టింది. పదమూడేళ్ల కాల పరిమితితో రెండు వేల కోట్లు, పదహారేళ్ల కాల పరిమితితో మరో రెండు వేల కోట్లు, ఇరవై ఒకేళ్ల కాల పరిమితితో మరో రెండు వేల ఐదు వందల కోట్లు, ఇరవై ఏడేళ్ల కాల పరిమితితో రెండున్నర వేల కోట్ల మేర తెలంగాణ ప్రభుత్వం రుణం తీసుకోనుంది. ఫిబ్రవరి పదో తేదీన ఆర్బీఐ ఈ వేలం నిర్వహించనుంది. ఈ వేలం ద్వారా తొమ్మిది వేల కోట్ల రుణం తెలంగాణ ప్రభుత్వ ఖజానాలో జమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత రైతు భరోసా నిధులు పంపిణీ మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆర్బీఐ రుణం విడుదలైన తర్వాత ఆ సొమ్మును ప్రభుత్వం రైతుల బ్యాంక్ ఖాతాలకు బదిలీ చేసే అవకాశం ఉంది. అయితే బహిరంగ మార్కెట్ నుంచి ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ రుణాలను సేకరించలేదు. యాసంగి సీజన్లో రైతు భరోసా పంపిణీ కోసమే రుణాలు సేకరిస్తున్నట్లు తెలిసింది. మరోవైపు యాసంగి సీజన్ రైతు భరోసా కోసం ఇప్పటికే రైతులు జాబితా సిద్ధమైంది. మరోవైపు యాసంగి సీజన్ రైతు భరోసా నిధులు ఎప్పుడు విడుదలవుతాయా అని తెలంగాణ రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల రైతు భరోసా నిధుల విడుదలపై క్లారిటీ ఇచ్చారు. పార్టీలతో సంబంధం లేకుండా, ఎలాంటి వివక్షకు తావు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. పంటల రుణాల మాఫీ కింద రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లు అందించనున్నారు. పంటలకు గిట్టుబాటు ధరతో పాటుగా సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చామన్నారు.
ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేదలకు గుడ్ న్యూస్ వినిపించారు. త్వరలోనే తెలంగాణలోని మున్సిపాలిటీల్లో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. ఇక ఇంటి నిర్మాణం కోసం స్థలం ఉంటే ఇందిరమ్మ ఇల్లు, స్థలం లేని వారికి జీ ప్లస్ టూ తరహాలో ఇల్లు నిర్మించి ఇస్తామని భట్టి విక్రమార్క తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోని అన్ని వర్గాల సంక్షేమం, అభ్యున్నతి కోసం పనిచేస్తుందన్న ఆయన రాష్ట్ర అభివృద్ధే తమ ధ్యేయమన్నారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే సగానికి పైగా జిల్లాల్లో నిర్మాణ పనులు మందకొడిగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మంజూరైన ఇళ్లలో యాభై మూడు శాతం మాత్రమే పురోగతిలో ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకం రెండో విడతలో ఏప్రిల్ నుంచి మళ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయిస్తున్నారు. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో హైదరాబాద్లోని మినహాయించి తెలంగాణ వ్యాప్తంగా మూడు లక్షల అరవై తొమ్మిది వేల పద్నాలుగు ఇళ్లను కేటాయించారు. ఇందులో రెండున్నర లక్షల ఇళ్ల గ్రౌండింగ్ పూర్తయింది. మిగతా ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. మరోవైపు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులకు ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులను విడుదల చేసింది. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి ఈ నిధులు విడుదల చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నప్పటికీ చాలా మంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇసుక కొరత కూడా ఇందుకు కారణంగా తెలుస్తుంది. అలాగే ఇటుక, ఉక్కు, సిమెంట్ ధరలు పెరగటం కూడా ఓ కారణంగా భావిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల చెల్లింపులో పలు సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ఈ కారణాలతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఆశించినంత వేగంగా జరగడం లేదని తెలుస్తోంది.
వైరా పట్టణంలో ఎంటర్ అవుతా ఉంటే ఖమ్మం నుంచి అక్కడ ఉన్నటువంటి శాంతినగర్ కాలనీ, అటు ఎస్సీ కాలనీ కానీ ఇటు ఎస్టీ కాలనీ కానీ, ఆ ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు గుండె మీద చేవేసుకొని ప్రశ్నించుకోండి. ఆ రెండు కాలనీలు కట్టించింది కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే. ఏ ఒక్క ప్లాట్ కానీ ఏ ఒక్క ఇల్లు కానీ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇచ్చిన పాపాన పోలే. అక్కడ నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాటూరుపేట కాలనీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే ఇచ్చాయి తప్ప టిఆర్ఎస్ పార్టీ ఒక్క ఇల్లు కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు, ఒక్క ప్లాట్ కూడా ఇవ్వలేదు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.